Praise the lord. విశ్వాసమును గురించిన మర్మం తెలుసుకుందాం. యోహాను రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం నాలుగు వచనం. లోకమును జయించిన విజయము మన విశ్వాసమే. లోకంలో ప్రతి నిత్యము కృంగుదల, ప్రతి నిత్యము నిరాశ, నిస్పృహ. లోకంలో ఉన్న ప్రతి ఒక్కరూ మనల్ని విమర్శిస్తూ, వేధిస్తూ, పైకి రావు, ఎదగలేవు, ఆ నువ్వు జయించలేవు అనేటటువంటి నిరాశ, నిస్పృహలతో కూడుకున్నటువంటి మాటలు, నిరంతరము కృంగదీసే మాటలు, నిరంతరము అవమానపరిచే మాటలు, నిరంతరము ఓడించేటటువంటి మాటలు, నిరంతరము అనేక రకాలుగా దిగజారిపోయేటటువంటి మాటలు ఈ లోకం మాట్లాడుతూ ఉంటది. కానీ మన దగ్గర దేవుడు మనకిచ్చిన వాక్యాన్ని మనం చదివితే మనకి విశ్వాసం అంటే ఏందో అర్థమవుతుంది. ఆ విశ్వాసాన్ని ద్వారా లోకాన్ని మనం జయించవచ్చు. అందుకని యోహాను రాసిన మొదటి పత్రిక ఆ ఐదో అధ్యాయం నాలుగో వచనము, లోకమును జయించిన విజయము మన విశ్వాసమే. లోకం ఏదైతే అంటాదో దానికి వ్యతిరేకంగా చేయగలిగిన శక్తి మన విశ్వాసానికి ఉన్నది. లోకం ఏదన్నా కానీ దాంతో ఫైటింగ్ చేసి, దాంతో పోరాటం చేసి విజయం సాధించే శక్తి, ధైర్యము, దమ్ము మన విశ్వాసానికి ఉన్నది. లోకాన్ని ఓడించగలిగిన విజయము మన విశ్వాసమే. లోకాన్ని జయించగలిగిన విజయము మన విశ్వాసమే. లోకం ఏదై ఏదైతే కాదు అంటాదో అది క్రీస్తు యేసునందు అవును అని మనం చెప్పి దాని ద్వారా లోకాన్ని మనం జయించి మన విశ్వాసం ద్వారా దేవునికి మనం ఇష్టలుగా మార్చబడి అనేకమైన దైవికమైన ఆశీర్వాదాలు పొందుకొని వర్ధిల్లదము గాక. ఆమేన్.